రోజున గనక నిజంగా ఆ గ్రీన్ జోన్ అని అనౌన్స్ చేయకపోతే ఆ రైతులందరూ కోట్ల కోట్లకు అమ్ముకునేవాడు.
అవును. నిజమే. హ్మ్.
అమ్ముకుంటే వాడు పర్మనెంట్గా జీవితకాలం సెటిల్ అయిపోయి ఉండేవాడిగా. ఇవాళ ఇవాళ మీకు అమరావతిలో ఎందుకని ఉద్యమానికి జనం పెద్దగా రారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ముప్పై మూడు వేల ఎకరాలు అన్నప్పుడు ముప్పై మూడు వేల మంది అక్కడ రోడ్డు మీదే ఉండాలి కదా, ఎందుకు రారు?
హ్మ్. హ్మ్.
ఓ వెయ్యి మందికి మించి మిగతా వాళ్ళందరూ భూములు అమ్మేసుకున్నారు రైతులు.
హ్మ్. హ్మ్.
అమ్మేసుకుని కొనుక్కున్నటువంటి వాడి చేతిలో ఉంది. ఆ కొనుక్కున్నవాడు రైతు కాదు, సమ్ పార్టీ వాడో పార్టీ అభిమానం లేకపోతే ధనవంతుడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఉద్యమాలు చేయలేక రైతు కూలీలకు డబ్బులు ఇచ్చి వాళ్ళ పేరు మీదనే పంపిస్తున్నారు.
హ్మ్.
జరుగుతున్నది అది. అదే ఈటెట్లో అయితే రైతు లబ్ధి పొందేవాడు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఎక్కడో ఎందుకండి, ఒక కామన్గా ఆలోచిస్తే వాళ్ళందరూ బాగుపడాలి అమరావతి రైతులు కూడా అంటే ఏం చేయాలా? వీళ్ళు గట్టిన ఈ మూడు కలిపితే ఈడ్చిపెట్టి కొడితే వెయ్యి ఎకరాలు కూడా ఉండదు కదా.
అంతే. అవును.
ఏది అసెంబ్లీ, సచివాలయము, సెక్రటేరియట్, కోర్టు, హైకోర్టు కలిపితే ఈ మూడు కలిపితే వెయ్యి ఎకరాలు, రోడ్లు అన్ని కలిపితే ఇంకో రెండు వేల ఎకరాలు వేసుకుందాం.
అవును. హ్మ్. కోర్టు. హ్మ్. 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 అంతే. హ్మ్.
అంతవరకు తీసుకుని, లేదా అసలు అక్కడ అటవీ శాఖ భూములు మనం ఇటుకి టర్న్ చేసుకున్నాం, అదే ఇరవై వేల ఎకరాలు ఉంది.
ముప్పై వేల ఎకరాలా తీసుకున్నది? హ్మ్. అవును. హ్మ్.
ఆ ఇరవై వేల ఎకరాలు వాడుకొని ఇష్టం వచ్చినట్టు నువ్వు వాళ్ళకిస్తా వీళ్ళకిస్తావా, నగర నగరం పెడతావా, ఏ నగరం పెడతావు పెట్టేసి రైతులని అమ్ముకొని ఇచ్చుంటే ఇవాళ ఏడ్చే ప్రతి రైతు కోటీశ్వరుడు అయ్యేవాడు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. ఖచ్చితంగా.
కోటీశ్వరుడు మామూలు కోటీశ్వరుడు కాదు.
హ్మ్.
హైటెక్ సిటీ ఏరియాలో ఇవాళ వంద కోట్లకు ఉన్నట్టు వాళ్ళందరూ వంద కోట్లకు అధిపతులు అయ్యేవాళ్ళు కదా శుభ్రంగా రాజధాని ప్రాంతంలో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ప్లస్ వాళ్ళందరూ డెవలప్మెంట్కి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
డెవలప్మెంట్కి ఇవ్వడం వల్ల ఏమవుతుంది? షాపింగ్ మాల్స్ వచ్చాయి, హోటల్స్ వచ్చాయి, స్టార్ హోటల్స్ వచ్చాయి, హాస్పిటల్ వచ్చాయి.
అవును.
ఇవన్నీ జరిగితే అసలు అభివృద్ధి గురించి చంద్రబాబు చెప్పుకోవాల్సిన కర్మ ఏంటి, ఎత్తుక్కోవాల్సిన కర్మ ఏంటి?
హ్మ్.
ఎందుకంటే హైదరాబాద్లో అవన్నీ నుండి సచ్చినాయన్ని ప్రభుత్వ కార్య